మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు నామమున రక్షణ పొందిన మనము దేవుని సంబంధముతో విశ్వాసము కలిగి జీవిస్తాము. దేవుని యందు విశ్వాసము కలిగిన వారికి లోక సంబంధమైన మాటలు కానీ ఆలోచనలు కానీ ఉండవు, ఉండకూడదు. అప్పుడే దేవుని యొక్క సంపూర్ణ రక్షణ మనకు అనుగ్రహింపబడి విజయము దయచేయువాడు ఆయనే. ఎందుకంటే మనలో ఉన్నవాడు, మనం కలిగి ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, అన్నింటా విజయములతో నింపువాడు. అయితే దేవుని కాపుదలతో ఉన్న వాళ్లను ఆ జీవమార్గము నుండి తప్పించి లోకంలో ఉన్నవాడు లోకాశల వైపు ఆకర్షింపచేస్తూ దేవుని సంబంధము నుండి దేవుని సన్నిధి నుండి తప్పించాలని చూస్తాడు. తప్పిపోయామా? నాశన కూపంలోనికి నెడుతాడు, లోక సంబంధమైన బంధాలలో ముంచివేస్తాడు. కావున మనము దేవుని సంబంధాలలో అనునిత్యము ఉంటూ దేవుని మాటలు వింటూ ఆయన మన సంబంధి, మన తండ్రి, మన సహోదరుడు, ఆదరించేవాడు, బలపరిచేవాడు, సత్యరూపమైన ఆత్మ కలిగించేవాడు. భ్రమపరిచే ఆత్మ నుంచి తప్పించి దానిని తరిమివేసి జీవాత్మను మనలో నింపువాడు. కావున దేవుని సంబంధములో ఆయనలో స్థిరులుగా నిలబడి కావలసిన ఈవులను, తలాంతులను, భాగ్యములను, జయములను పొందగల శక్తిని త్రియేక దేవుడు మనెల్లరకు అనుగ్రహించును కాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తుడైన మా యేసుక్రీస్తు ప్రభువా, నీ నామంలో రక్షణ పొందిన మేము నిరంతరము నీతో బంధములో కొనసాగే శక్తిని దయచేయుము. లోకములో మేము జీవించుచు ఉన్నను లోకమాలిన్యము మాకు అంటకుండా నీ దైవాత్మను కలిగి జీవాత్మలో నడవగల యోగ్యతను మాకు అనుగ్రహించుము. తద్వారా జయశీలుడైన నీ కృపలో జయమును పొందగల భాగ్యములను మాకు అనుగ్రహించుము. స్థిర నివాసములను ఏర్పాటు చేసి సొంత గృహములను కట్టింపచేయుము. పిల్లలను అనుగ్రహించుము. వారి భవిష్యత్తులను నూరంతలుగా అభివృద్ధి చేయుము. మమ్మలను దీర్ఘాయుషుతో నింపి ఆరోగ్యవంతులుగా చేయమని కోరుకొనుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది.
ప్రార్థనా సహాయము కోరిన గంగా భవానీ గారి కుమార్తె రెండవ సంవత్సరం పీజీ పరీక్షలు రాయుచుండగా మంచి ర్యాంకులు దయచేసి పరీక్షల్లో గొప్ప విజయం దయచేయము. ఇంకా ఎవరైతే నీ బిడ్డలు విద్యా పరీక్షలు, పోటీ పరీక్షలు, ఉద్యోగ పరీక్షలు రాయుచున్నారో వారందరికీ నీ ప్రియదాసుడైన దేవదాసయ్య గారికి ఇచ్చిన దర్శనము మీ పిల్లలను ఉన్నత విద్యావంతులుగా, ఉన్నత ఉద్యోగులుగా చేసి ఆశీర్వదించుదునన్న వాగ్దానమును నిండుగా కుమ్మరించి అన్నింటా విజయం దయచేయము. దేవరపల్లి సుమేధ గారిని, ఇల్లా అమ్మాజీ గారిని, జె నిర్మల గారిని, ఎన్ సుహాసిని గారిని, జయ కాటూరు గారిని, గంగాభవాని గారిని, ఏసారపు రాధ గారిని, కృష్ణవేణి గారిని, స్టెల్లా గారిని, గొల్లమల్ల పుష్ప గారిని, నాగమణి గారిని,
సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ అద్భుత గారిని,
నానిబాబు గారిని, అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటి వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, దర్శి గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింప చేయుము.
ఏ అంశం మరుచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని,
త్రియేక దేవుడు ఇచ్చే భాగ్యములను, స్వస్థతలను, ప్రార్థనా నెరవేర్పులను, దీవెనలను, ఆశీర్వాదములను, తలాంతులను, విజయములను, భాగ్యములను పొందగల స్థితిని అందుకునే సామర్థ్యమును త్రియేక దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున నీ దైవ సంబంధులుగా స్థిరమైన బంధం ఎల్లప్పుడూ కొనసాగే శక్తిని దయచేసి మేలులను, ఆశీర్వాదములను, భాగ్యములను, విజయములను త్రియేక దేవుడు మన ఎల్లరిపై కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.